Hello viewers, I'm Dr Nithesha, Tina Fertility and IVF Centre, Mahabubnagar. చాలా మంది మహిళల్లో వాళ్ళు పీరియడ్ మిస్ అయిన తర్వాత ఈ యూరిన్ టెస్ట్ అనేది పాజిటివ్గా చూపిస్తుంది. అంటే 2 లైన్స్ చూస్తారు, కానీ వెంటనే మళ్ళీ పీరియడ్స్ వచ్చేస్తాయి. అయితే మాకు అబార్షన్ అయ్యిందా, లేకపోతే అసలు మేము ప్రెగ్నెంట్ అయ్యామా కాదా, అసలు ఇది ఏ రకమైన ప్రెగ్నెన్సీ అని చాలా మందికి అపోహలు ఉంటాయి. దాని గురించి ఇవాళ డిస్కస్ చేసుకుందాం. దీన్ని బయోకెమికల్ ప్రెగ్నెన్సీ అంటారు. ఈ బయోకెమికల్ ప్రెగ్నెన్సీ అనేది ఎవరికి ఫామ్ అవుతుంది అంటే యూజువలీ వాళ్ళు పీరియడ్ అనేది మిస్ అవుతారు. ఇప్పుడు రెగ్యులర్గా పీరియడ్స్ అయ్యే వాళ్ళు రెగ్యులర్గా అవ్వకుండా ఒక 5 డేస్ కానీ, లేకపోతే 1 వీక్ కానీ, లేకపోతే వితిన్ 10 డేస్లో కానీ వాళ్ళకి యూరిన్ టెస్ట్ అనేది పాజిటివ్గా చూపిస్తుంటుంది. అయితే వాళ్ళు డాక్టర్ దగ్గరికి వచ్చి మీట్ అవుదాం అనే లోపల మళ్ళీ బ్లీడింగ్ స్టార్ట్ అయిపోయి పీరియడ్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి. సో దీన్ని బయోకెమికల్ ప్రెగ్నెన్సీ అని అంటాము. ఎప్పుడు వస్తుంది అంటే ఒకవేళ మీ శుక్రనాలు అంటే స్పర్మ్స్లో కానీ, లేకపోతే అండాలు అంటే ఓవంలో కానీ ఏదైనా డిఫెక్ట్స్ ఉండొచ్చు. అంటే వాళ్ళ స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ ఏమైనా బాగాలేకపోతే అప్పుడు బయోకెమికల్ ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. అయితే ఈ బయోకెమికల్ ప్రెగ్నెన్సీ ఒకసారి వస్తే ప్రతిసారి ఇలానే అవుతుందా అని డౌట్గా ఉంటుంది. ఆ నెలలో ప్రొడ్యూస్ అయ్యే అండం డిఫరెంట్గా ఉండొచ్చు, ప్రతి నెల ప్రొడ్యూస్ అయ్యే అండం క్వాలిటీ అనేది డిఫరెంట్గా అవుతూ ఉండొచ్చు. అయితే మీ అండాలు మీ శుక్రణాలు ఎప్పుడైతే నార్మల్ లెవెల్లో అండ్ నార్మల్ స్ట్రక్చర్లో ఉంటాయో అప్పుడు మీకు యూజువలీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీస్ అనేవి మంచిగా అందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇంకోటి, ఈ బయోకెమికల్ ప్రెగ్నెన్సీ అసలు ఎందుకు ఈ టైంలో మాత్రమే తెలుస్తుంది అంటే యూజువలీ భార్యాభర్తలు కలిసిన తర్వాత ఈ స్పర్మ్స్ అండ్ అండాలు అనేవి మీ ఫాలోపియన్ ట్యూబ్స్లో ఫర్టిలైజేషన్ జరుగుతాయి. అంటే వాటి కలయిక ట్యూబ్స్లలో జరుగుతుంది. జరిగిన తర్వాత వచ్చి గర్భసంచి లోపల అతుక్కోవాలన్నమాట. సో దీన్ని ఇంప్లాంటేషన్ అని అంటాం. ఈ గర్భసంచిలో అతుక్కునే ప్రాసెస్లో కూడా సరిగ్గా అతుక్కోకపోయినా కూడా ఈ బయోకెమికల్ ప్రెగ్నెన్సీస్ వస్తాయి. ఈ బయోకెమికల్ ప్రెగ్నెన్సీ వచ్చిపోయింది అని కనుక్కోవటానికి ఏంటంటే మీ బ్లడ్ టెస్ట్లో బీటా హెచ్సిజీ హార్మోన్ అనేది మీరు చెక్ చేసుకోండి. ఈ బీటా హెచ్సిజీ అనే హార్మోన్ మీ గర్భసంచి లోపల పిండం అతుక్కునే టైం నుంచే ప్రొడక్షన్స్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో మీ అండం విడుదల తర్వాత ఒక 1 వీకే ఈ ప్రొడక్షన్ స్టార్ట్ అయిపోయి మీరు ఎప్పుడైతే బ్లడ్ టెస్ట్ ఇస్తారో పీరియడ్ మిస్ అయిన తర్వాత అప్పుడు బీటా హెచ్సిజీ లెవెల్ చెక్ చేసుకోండి. బీటా హెచ్సిజీ అనేది చాలా వీక్గా ఉంటుంది. అలా కంప్లీట్గా లెస్ దాన్ 10 ఉండదు, 10 నుంచి 100 మధ్యలో ఉంటాయి ఈ బయోకెమికల్ ప్రెగ్నెన్సీస్ వాళ్ళకి. అండ్ ఎప్పుడైతే పిండం అనేది స్ట్రాంగ్గా ఫామ్ అవుతుందో యూజువలీ 100 పైన ఉండేవన్నీ చాలా స్ట్రాంగ్ ప్రెగ్నెన్సీస్ అనమాట. ఈ ఏదైతే 10 to 100 మధ్యలో ఉంటాయో ఈ అన్ని బయోకెమికల్ ప్రెగ్నెన్సీస్ యూజువలీ అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ ఇవి మళ్ళీ కంటిన్యూ చేయటం మెడిసిన్స్తో కూడా చాలా కష్టంగా ఉంటుంది. సో ఈ బయోకెమికల్ ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు మీకు ఎవాల్యుయేషన్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మా సెంటర్ని విజిట్ చేయండి. Tina Fertility and IVF Centre, Mahabubnagar. Thank you.